అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మత్తేభ పద్యము గణ విభజన లక్షణాలు ఎలా చేయాలో నేర్చుకుందాం. మత్తేభము అంటే మదించిన ఏనుగు. తలమే బ్రహ్మకునైన నీ నగ మహత్వం బెన్న నేనియ్యడన్. చూడండి పద్యపాదము. తలమే బ్రహ్మకునైన నీ నగ మహత్వం బెన్న నే నియ్యడన్. తలమే, దీంట్లో రెండు కూడా ఒక మాత్ర కాలంలో పలికే పద లెటర్స్ వచ్చాయి. తల మే, తలమే. చూడండి మాకెత్తన దీర్ఘము రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. బ్రహ్మకు ఇక్కడ సంయుక్తాక్షరం ఉన్నది కానీ దీనికి గ్యాప్ వచ్చింది కాబట్టి తలమే వేరే పదము, బ్రహ్మ వేరే పదం కాబట్టి ఇక్కడ మనకి అది వస్తుందని అనుకోవద్దు. గురువు బ్రహ్మకు చూడండి ఇక్కడ సంయుక్తాక్షరం వచ్చింది కాబట్టి బాకు రావద్దు, దీనికి గురువు వచ్చింది. దీనికి దీర్ఘం అంటే దీనికి కూడా గురువే వస్తుంది, కానీ దీనికి దీర్ఘం రాలేదు కాబట్టి ఇది పొట్టి లెటరే కాబట్టి ఇక్కడ సంయుక్తాక్షరం ఉన్నది కాబట్టి ఇక్కడ గురువు వచ్చింది, కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ లఘువు, ఎందుకంటే ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. నైనా, నై అని అంటే రెండు లెటర్లు పలుకుతున్నాయి, ఐ చూడండి, అందుకోసమని ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. నై అని అంటే ఇది గురువు. నా మళ్ళీ ఇది ఒక్క మాత్ర కాలంలో పలుకుతుంది. నీ నగ మహత్వం బెన్న, నీ రెండు లెటర్లు ఉన్నాయి, రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, ఇది గురువు. నగమ మూడు కూడా లఘువులే. హా కూడా ఇక్కడ ఎందుకంటే ఇక్కడ సంయుక్త అక్షరం ఉంది చూడండి, ఇది సంశ్లేష అక్షరం, రెండు ఒత్తులు వచ్చాయి. దీని పక్కనున్న అక్షరము గురువు, ఇది కూడా గురువే అయింది చూడండి. కానీ ఇది పొట్టి లెటర్ అయినా దీని పక్కన సున్నా ఉన్నది కాబట్టి ఇది గురువు అయింది. సంశ్లేష అక్షరం పక్కన గురువు ఉన్నది కాబట్టి గురువు అయింది. బెన్న ఇది పొట్టి లెటర్, మరి ఇక్కడ ద్విత్వాక్షరం ఉన్నది, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు. సంశ్లేషాక్షరానికి ముందున్నది, సంయుక్తాక్షరానికి ముందున్నది, ద్విత్వాక్షరానికి ముందున్న లెటర్లు గురువులు. నే, నే అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి ఇది గురువు. నే నియ్యడన్ చూడండి, నీయడన్ అని అంటే ఇక్కడ ద్విత్వాక్షరం ఉన్నది, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు. నీయడన్, డన్ అని అంటే నకారపులతో కూడిన అక్షరం, దీనికి వాల్యూ లేదు, డన్ అని చదువుతాం కాబట్టి రెండు మాత్రల కాలంలో వస్తుంది కాబట్టి ఇది గురువు. ఇవి ఇప్పుడు మనము మూడు మూడుగా చేసుకుందాం. మూడు మూడు చేసుకోవాలి కదా గణాలకి. ఇవి మూడు లెటర్లు చూడండి, లఘువు లఘువు గురువు, రెండు లఘువులు ఒక గురువు సగనం, ఒక గురువు రెండు లఘువులు భగనం, మధ్యలో లఘువు వస్తే ఏంటిది రగనం. గురువు లఘువు గురువు. మూడు లఘువులే వస్తే నగనం, మూడు గురువులే వస్తే మగనం, ఒక లఘువు రెండు గురువులు వస్తే యగనం, లఘువు గురువు వస్తే వా.
వగం అని అంటారు అంతే. వగనం అనొద్దు, మూడు ఉంటేనే గణం అనాలి. ఇది వగం వ అంతే. సబరణమయవ ఏమొచ్చాయి మనకి గణాలు? సబరణమయవ. అయితే ఇందులో ప్రతి పాదంలో కూడా ఈ సబరణమయవ అనే గణాలే వస్తాయి. కావాలంటే మీరు ఈ పద్యం తీసుకొని 4 పాదాలు కూడా గణ విభజన చేసుకోవచ్చు. ఇందులో ప్రతి పాదంలో సబరణమయవ అనే గణాలు ఖచ్చితంగా వస్తాయి. ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. లెక్క పెట్టుకుందాం చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 0 లెక్క పెట్టద్దు కదా. 15 16 17 18 19 20. ఈ నకరపులతో ఉన్న అక్షరం కూడా లెక్క పెట్టద్దు, అది కూడా 0 కిందకే వస్తుంది కదా. 20 అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో మొదటి అక్షరానికి 14వ అక్షరానికి యతి చెల్లుతుంది. ఇక్కడ తాకు తా చూడండి, ఫస్ట్ లెటర్ తా ఉంది, తర్వాత ఇక్కడ తా ఉంది. తాకి వావత్తు తావత్తు రెండు ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 వచ్చిందా? 13. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 14వ అక్షరం యతి స్థానము 14వ అక్షరము. ప్రతి పాదంలో మొదటి అక్షరానికి 14వ అక్షరానికి యతి చెల్లుతుంది. తాకు తా వచ్చింది చూడండి, 14వ అక్షరం. ప్రాస నియమం కలదు. ప్రాస నియమం అంటే చెప్పుకున్నాం కదా, సెకండ్ లెటర్ లా వచ్చింది కదా దీంట్లో. ప్రతి లైన్లో కూడా 4 లైన్లలో కూడా పద్యం అంటేనే 4 లైన్లు కలది, 4 పాదాలు కలదాన్ని పద్యం అంటారు. ఈ 4 పాదాలలో కూడా లా అనే అక్షరమే వస్తుంది. ప్రాస నియమం కలదు. రెండవ అక్షరం ప్రతి పాదంలో దీంట్లో లా వస్తుంది. అంటే ఈ పద్యంలో లా ఉంది కాబట్టి లానే వస్తుంది. వివరణ: తెలుగులో శార్దూలం, ఇక్కడ శార్దూలం కంటే కూడా దీనికి అధిక ప్రాధాన్యం ఉన్నది. మత్తేభంకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకు? మత్తేభము మదించిన ఏనుగులాగా చాలా బాగా మెల్లగా నెమ్మదిగా నడుస్తుంది. అందువల్ల ఈ పద్యానికి చాలా వాల్యూ ఉంది. జాలువారే మందగమనం సెలయేటి నడకలాగా ఈ పద్యం సాగుతుంది. ఎంతో హాయిగా సాగుతుంది ఈ పద్యము. అందువల్ల మత్తేభాన్ని చాలా ఇంపార్టెంట్ పద్యంగా అందరూ కవులు భావిస్తారు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.